Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, mathematics faculty. So ముందుగా మన యూట్యూబ్ ఛానల్ చూసే ప్రతి మిత్రులకు మరియు నాతోటి లెక్చరర్స్ బృందానికి అందరికీ కూడా పేరు పేరున దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు. సో అదేవిధంగా మరి మీరు మన యూట్యూబ్ ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దానితో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా నొక్కుంటే ముందుగా ఇన్ఫర్మేషన్ అనేది సో మీకు వస్తుంది. సో ముందుగా ఇన్ఫర్మేషన్ రావటము అనుకోవడం ఒక భాగం అయితే, మీకు ఆ విషయము క్లారిటీగా ఎక్కడ ఏ విధంగా ఎలాంటి డిస్టర్బ్ లేకుండా మీకు ఒక క్లారిటీగా ఇచ్చే ఏకైక యూట్యూబ్ ఛానల్ అంటే మన సన్ రైజ్ అకాడమీ. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక విషయం ఏంటంటే, మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు సెంట్రల్ కావచ్చు, స్టేట్ కావచ్చు, ఏ ఎగ్జామ్స్కి సంబంధించిందైనా కూడా మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నట్లయితే ఈ వీడియో కింద వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి ఆ గ్రూప్ యొక్క అడ్మిన్ నెంబర్కి మీరు కాల్ చేసి కూడా మీ యొక్క ఇన్ఫర్మేషన్ని పూర్తిగా చెప్పడం జరుగుతుంది మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నట్లయితే. సో అదేవిధంగా మీ మిత్రులకు కూడా తెలియపరచండి మిత్రులారా. So right, thank you. మరి సబ్జెక్ట్లోకి వెళ్ళినట్టయితే, సో చాలా మంది కూడా విద్యార్థులు సార్ గురుకుల గురించి మాకు ఏంటి సార్ అని చాలా మంది విద్యార్థులు కాల్ చేశారు, మెసేజ్ చేస్తున్నారు. మాకు జాబ్ వస్తుందా, అసలు మేము హైకోర్టు తీర్పు ఏ విధంగా ఇచ్చింది, హైకోర్టు తీర్పులో ఏమేమి ఉన్నాయి సార్, నష్టం ఏంటి లాభం ఏంటో ఒక్కసారి మీకు క్లారిటీగా ఎవరికి ఉద్యోగం వస్తుంది, మరి ఈ ఉద్యోగంలో ఎవరికి ఉంటుంది, ఒకవేళ ఈ ఉద్యోగాలు లేకుంటుంటే ఈ ఉద్యోగాలు వచ్చిన తర్వాత మరి ఇంకా పోస్టులు మరి ఎన్ని ఉంటాయి, ఇంకా ఏ విధంగా మరి ఫిలప్ చేస్తారు సార్ రిమైనింగ్ పోస్టుల గురించి అనే దాని గురించి క్లియర్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను మిత్రులారా. సో రైట్, మరి ఇక్కడ డౌన్వర్డ్ మెరిట్ లిస్ట్ అంటే చాలా మంది కూడా డౌన్వర్డ్ మెరిట్ లిస్ట్ అంటే ఏమనుకుంటున్నారు సార్ అంటే ఏమి లేదు నాన్న, గవర్నమెంట్ తొమ్మిది వేల దాదాపుగా తొమ్మిది వేల చిల్లర ఉద్యోగాలను మనకు రెండు వేల ఇరవై నాలుగులో ఆర్డర్ కాపీలు ఇవ్వడం జరిగింది. మరి ఆ ఆర్డర్ కాపీ ఇచ్చినప్పుడు ఆ ఎగ్జామ్ కండక్ట్ చేస్తే ఒక ఒక ఎక్స్ అనే person J L, J L, D L, P G T, T G T ఆ విధంగా నాలుగు రకాల అతనికి ఎలిజిబుల్ ఉన్న రైట్ అన్నిటి కామన్ గా ఒకే పేపర్ పెట్టారు, జనరల్ స్టడీస్. సో ఆ జనరల్ స్టడీస్ పేపర్ వల్ల అతనికి ఏం జరిగిందంటే ఒకే పేపర్లో అతనికి మూడు ఉద్యోగాలు వస్తే ఒక్క ఉద్యోగానికి మాత్రమే సెలెక్ట్ చేసుకొని ఒక్క ఉద్యోగంలో చేరాడు. మరి మిగిలిన ఉద్యోగాలని మరి మిగిలిన వాళ్ళకి ఇవ్వాలి కదా. సో ఇవ్వడానికి సెకండ్ మెరిట్ లిస్ట్ అనేది రాబోతుంది. కోర్టు అదే చెప్పింది, సెకండ్ మెరిట్ లిస్ట్ ఇవ్వండి, సెకండ్ మెరిట్ లిస్ట్ లో ఎవరైతే ఉంటారో వారికి ఉద్యోగాలు ఇవ్వవలసిందే.
అని కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. మరి సెకండ్ మెరిట్ లిస్ట్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. బట్ కానీ ఇక్కడ ఒక కండిషన్ చెప్పింది. ఏమన్నది మాస్టర్ అంటే, ఆల్రెడీ సెకండ్ మెరిట్ లిస్ట్ లో అతని నేమ్ ఉండాలి, అతను కోర్టులో ఒక కేసు వేసి ఉండాలి. అంటే కోర్టులో కేసు ఉన్న వారికి మాత్రమే ఉద్యోగం వస్తుంది. అలాగని కోర్టులో కేసు వేసిన వారు మరి సెకండ్ మెరిట్ లిస్ట్ లో లేని వాళ్ళు కూడా ఉంటారు కదా సార్, వాళ్ళకు ఉద్యోగం వస్తుంది అంటే వాళ్ళకు ఉద్యోగం రాదు. అతను సెకండ్ మెరిట్ లిస్ట్ లో పేరు ఉండాలి, అతను కోర్టులో కేసు వేసినట్టుగా సో నేమ్ ఉండాలి. అంటే రెండు విధాలుగా ఎవరికైతే ఉంటుందో వారికి గురుకుల ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది. మరి ఈ గురుకుల ఉద్యోగము అనేది మరి ఎప్పుడు ఇవ్వబోతున్నారు సార్ అంటే, నాకు తెలిసినంత వరకు ఈ వన్ ఆర్ టూ మంత్స్ లో, అంటే ఈ మెరిట్ లిస్ట్ అనే సెకండ్ మెరిట్ లిస్ట్ షార్ట్లీగా రాబోతుంది. సెకండ్ మెరిట్ లిస్ట్ లో వచ్చిన తర్వాత సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ఉంటుంది. ఈ సర్టిఫికెట్ల వెరిఫికేషన్ తర్వాతనే ఆర్డర్ కాపీ ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. సో మరి ఒకవేళ సెకండ్ మెరిట్ లిస్ట్ లో కూడా సెకండ్ మెరిట్ లిస్ట్ లో కూడా ఉద్యోగాలు మిలిగే అవకాశం ఉన్నది మిత్రులారా. ఒకవేళ ఉద్యోగాలు మిగిలి ఉంటే నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్ లో కలిపి ఈ ఖాళీలను కలిపి మళ్ళీ మనకు నోటిఫికేషన్ రాబోతుంది. ఆ నోటిఫికేషన్ లో ఉద్యోగాలు ఇస్తారు. అంటే ఇక్కడ మీరు గమనించుకోవాల్సింది ఏంటిది, ఎవరికి ఉద్యోగం వస్తుంది? అతను నెంబర్ వన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి, అతను సెకండ్ మెరిట్ లిస్ట్ లో ఉండాలి, అతని పేరు. నెక్స్ట్ అదే విధంగా అతను కోర్టులో కేసు వేసి ఉండాలి. ఈ రెండు పనులు ఎవరి అయితే జరిగారో వారికి ఖచ్చితంగా జాబ్ వస్తుంది. మరి సెకండ్ మెరిట్ లిస్ట్ మాత్రం అతి త్వరలోనే షార్ట్లీ రాబోతుంది మిత్రులారా. సో రైట్, మరి మరెన్నో విషయాల గురించి మీ నాని యాదవ్ మళ్ళీ వీడియో మీ ముందుకు వస్తాడు. ఇంకేమన్నా అప్డేట్ ఉన్నట్లయితే సో ఈవీఎస్ గురించి కూడా, ఈఎంఆర్ఎస్ ఏకలవ్య మోడల్ స్కూల్ గురించి కూడా చెప్తాను మిత్రులారా. సో చాలా మంది అది ఎలా అప్లై చేయాలి, సో అప్లై చేస్తే ఏంటి, అసలు దాంట్లో లాంగ్వేజెస్ ఎలా చూజ్ చేసుకోవాలనే వీడియో మరొక వీడియోలో మీ ముందుకు రాబోతాను మిత్రులారా. So thank you, thank you. ఈ ఇన్ఫర్మేషన్ మీ మిత్రులకు కూడా తెలియపరచండి. So thank you, all the best, thank you, thank you.